కాళ్ళు చేతుల్లో కదలిక లేకపోవడం లేదా అసాధారణ కదలికలతో ఇబ్బంది పడేవారు అనేక మంది కనిపిస్తుంటారు. అలాంటి వారికి నిమ్స్ ఆసుపత్రి సరికొత్త జీవితాన్ని అందిస్తోంది. ప్రైవేటు ఆసుపత్రుల్లో లక్షలు ఖర్చయ్యే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ చికిత్సలను ఉచితంగా అందిస్తోంది. ఎవరికి ఈ చికిత్స అవసరం, DBS చికిత్సకు ముందు ఆ తర్వాత జీవితం ఎలా ఉంటుంది అనే అంశాలపై నిమ్స్ ఆసుపత్రి న్యూరో సర్జరీ విభాగం అధిపతి డాక్టర్ why వంశీకృష్ణతో ETV ముఖాముఖి.
ఏదైనా కారణంతో శరీరంలో సరిగా కదలికలు లేని వారికి నిమ్స్ ఆసుపత్రిలో అత్యంత ఖరీదైన వైద్యాన్ని అందిస్తున్నారు. అదే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్స్. అసలు ఏంటి ఈ చికిత్స, ఇది ఎవరికి చేస్తారు, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఈ వివరాలు తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు నిమ్స్ ఆసుపత్రి న్యూరో సర్జరీ విభాగం అధిపతి డాక్టర్ why Vamsikrishna. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సో అసలు ఏంటి ఈ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్స్ అంటే ఏంటి అసలు?
ఈ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనేది బేసికల్గా మనం బ్రెయిన్లో ఏమైనా ఎలక్ట్రోడ్స్ పెట్టేసేసి పేషెంట్ మూమెంట్ అంటే కదలికలు మీరు చెప్పినట్లు వీటన్నిటి ఒక సెట్ ఆఫ్ డిజార్డర్స్ అంటే మూమెంట్ డిజార్డర్స్ అని అంటారు. అంటే నడవడం స్లో అవడం కానీ, అబ్నార్మల్గా అంటే ఒక్కొక్కసారి కొంతమంది చేతులు అబ్నార్మల్గా మూమెంట్స్ వస్తుంటాయి, అంటే వాళ్ళ కంట్రోల్లో లేకుండా తర్వాత మూమెంట్స్ వస్తూ ఉంటాయి, అబ్నార్మల్ మూమెంట్స్ అనేవి అవి కానీ, లేకపోతే ట్రెమర్ అంటారు, మనకి వణుకుడు లాంటి ప్రాబ్లం అని అంటారు. సో ఇవి చేస్తున్నప్పుడు మనకి ఈ type of main three diseases ఏవైతే ఉన్నాయో వీటికి మనము ఎక్కువగా ఈ డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అనేది కంప్లీట్గా ఇండికేటెడ్. వీటిని ఎక్కువగా ఎక్కువ పార్ట్ ఆఫ్ this treatment అనేది డీప్ బ్రెయిన్ ఇండికేషన్స్ అనేవి దీనిలో ఈ డిసీజెస్ ఉన్నాయన్నమాట.
సార్, జనరల్గా మన బ్రెయిన్ ఒక అంటే బ్రెయిన్ నుంచి స్టిమ్యులేషన్స్ వస్తాయి, మనం ఏ పని చేయాలన్నా కానీ దాని నుంచి ఒక ఇన్స్ట్రక్షన్స్ వస్తుంటాయి. కదలికల్లో మార్పు రావడానికి, ఎందుకంటే అందరికి సాధారణంగానే కదలికలు ఉంటాయి, మనం వాంటెడ్గానే చేయి కదిలించగలుగుతాం, ఇలా మెడ కదిలించడం మనకు తెలుస్తుంది. ఎందుకని మన శరీరంలో కదలికల్లో మార్పు వస్తుందో మనకు తెలియకుండా ఉంటుంది. దీనికి సంబంధించి అంటే పార్కిన్సన్స్ లాంటి డిసీజెస్ ఉంటాయి కదా, వీటికి ప్రధానమైన కారణాలు ఏముంటాయి?
రైట్ యా వీటికి మనం మొత్తం ఇప్పటి వరకు కంప్లీట్గా రీసెర్చ్లో కానీ అన్నిట్లో కానీ మనకి అవైలబుల్ ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే లైక్ మనకి వేరే రకాలైన బ్రెయిన్లో కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ అంటారు. అంటే ఒక నర్వ్ సెల్ అంటే రెండో నర్వ్ వేరే నర్వ్ సెల్ తోటి కనెక్ట్ అయిపోయి ఆ తర్వాత ఎక్కడైతే మెసేజెస్ కన్వే చేస్తుందో ఆ కన్వే చేసే ఏదైతే పాత్వేస్ ఉంటాయో వాటిల్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చిన దానివల్ల అవి ఈ మూమెంట్ డిజార్డర్స్ అనేవి అంటే మేనిఫెస్ట్ అవుతాయి, అంటే పేషెంట్కి సిమ్టమ్స్గా బయటపడతాయి. అందులో ఏమవుతుంది టిపికల్గా ఇప్పుడు పార్కిన్సన్ లాంటి డిసీజ్ తీసుకుంటే అందులో ఆ తర్వాత డోపమైన్ అనే ఒక న్యూరో ట్రాన్స్మిటర్ ఉంటుంది. దానికి సంబంధించిన మెటబాలిజం అంటే కమ్యూనికేషన్ కానీ తయారవడం కానీ లేకపోతే వేరే రకం ఇందులో మల్టిపుల్ కెమికల్స్ అనేవి అబ్నార్మాలిటీస్ రావడం వల్ల ఈ ఇష్యూస్ అనేవి మనకి వస్తూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు టిపికల్గా పార్కిన్సన్ పేషెంట్లో ఆయన నడవడం స్లో అయిపోతారు. వాళ్ళకి సిండోపా అనే ట్యాబ్లెట్ వేస్తేనే వాళ్ళు లేకపోతే ఫ్రీజ్ అయిపోతుంటారు కంప్లీట్. వాళ్ళకి స్లోనెస్ వస్తుంది, ఆ తర్వాత ట్రెమర్ అంటే వణుకుడులాగా వస్తుంది, then ఇలాగ రకరకాల ఏమవుతుందంటే మూమెంట్ కదలికి సంబంధించిన ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తాయి. అంటే
అంటే మీరు ఇప్పుడు ఏదైతే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్స్ గురించి చెప్పారు, ఇందులో ఎలక్ట్రోడ్స్ని బ్రెయిన్ లోపల పెడతానన్నారు. అంటే ఈ సర్జరీలో మనకి బయట వైపుకి ఏమైనా ఎక్విప్మెంట్ కనిపిస్తూ ఉంటుందా? రెండోది, ఇవి ఎలాంటి పని చేస్తాయి? అంటే ఈ స్టిమ్యులేషన్స్ ఎలా స్టార్ట్ చేస్తే ఎలా వర్క్ అవుతుంది ఇది?
ఓకే, సో ఇవి ఒక micro amperes milli amperes current ఏదైతే ఉందో, అంటే చాలా లో కరెంట్, అది బ్రెయిన్లో కరెక్ట్గా ఎక్కడైతే కొన్ని న్యూక్లియస్ అంటే కొన్ని రీజియన్స్, అంటే అవి ఎంత ఉంటుంది around three into three millimetres areas ఉంటాయి. అంటే అవి బేసికల్గా మన మోషన్స్ని, మూమెంట్ని, ఆ తర్వాత రకరకాల వాటిని కంట్రోల్ చేస్తూ ఉంటాయి డిఫరెంట్ పాత్వేస్లో, డిఫరెంట్ మెథడ్స్ ద్వారా. అవి జరిగే ఈ మూమెంట్ కదలికల్ని మనం అక్కడ ఎలక్ట్రోడ్ పెట్టేసేసి ఒక two milli amperes, three milli amperes ఆ తర్వాత కరెంట్ పాస్ చేసినప్పుడు, అంటే మనకి ఓవరాల్ గా చూసేస్తే అది స్కిన్ మీద పెడితే దానికి అసలు మనకి పెద్ద ఎఫెక్ట్ కూడా తెలియదు. కాకపోతే డైరెక్ట్ గా బ్రెయిన్ లో ఈ ఎలక్ట్రిక్స్ ఇంత లో కరెంట్ అనేది పాస్ చేసినప్పుడు ఆ స్పెసిఫిక్ ఏరియాస్ లో వాటికి సంబంధించిన ఎఫెక్ట్స్ అనేవి మనకి బాడీ మూమెంట్స్ మీద కనపడతాయి. సో ఇందులో ఏ ఎక్విప్మెంట్ కూడా బయట కనపడదు. మనం స్కల్స్ లో స్కల్ప్ లో రెండు హోల్స్ చేస్తాము, అక్కడ ఎలక్ట్రోడ్ పెట్టేసేస్తాము. దాని తర్వాత వైర్ ఏదైతే ఉంటుందో బ్యాటరీ అనేది మనకి ఈ కాలర్ బోన్ కింద స్కిన్ కింద వచ్చేసేస్తుంది. సో అక్కడ దానికి దీనికి కనెక్షన్ కంప్లీట్ గా వైర్స్ అనేవి స్కిన్ కింద ఒక టనలింగ్ లాగా చేసేస్తాయి. సో అందువల్ల ఏది బయటికి కనపడదు పేషెంట్కి ఎక్కడ కూడా. తర్వాత నార్మల్గా ఒకసారి సర్జరీ చేయించుకున్న తర్వాత బయట వెళ్ళినప్పుడు కూడా పెద్ద ఏమి ఏదో ఇంప్లాంట్ చేసినట్టు ఏది కూడా ఎక్కడ ఎట్టి పరిస్థితి ఏమీ తెలియదు.
ఇప్పుడు మీరు అన్నారు స్కల్లో హోల్స్ చేసి ఇంప్లాంట్ చేస్తామని. సో జనరల్ ఓపెన్ సర్జరీ లాగైతే ఉండకపోవచ్చు. ఇది ఎంత టైం పడుతుంది ఇది రికవర్ అవ్వడానికి ఒక పేషెంట్?
యా, ఇది జనరల్గా టూ పార్ట్స్గా మేము సర్జరీ చేస్తాము. ఒక పార్ట్ ఏంటంటే ఎలక్ట్రోడ్స్ పెట్టేది, అందులో పేషెంట్ అవేక్గా ఉంటాడు. ఆ తర్వాత ఆ టైంలో మేము పేషెంట్కి ఆ తర్వాత మనం స్టిమ్యులేషన్ ఎలక్ట్రోడ్ ఒకసారి ఎలక్ట్రోడ్ లోపల పెట్టిన తర్వాత దాన్ని స్టిమ్యులేట్ చేసి మేము టెస్ట్ చేస్తాం, అంటే పేషెంట్కి ఎంత ఎఫెక్ట్ ఉన్నది అని. ఆ టైంలో ఈ పేషెంట్ అవేక్గా ఉంటారు ఆ టెస్టింగ్ టైంలో. ఆ తర్వాత సెకండ్ హాఫ్లో బ్యాటరీ ఇంప్లాంట్ చేస్తాము. సో ఆ ఇంప్లాంట్ చేసేది ఈ టనలింగ్ చేసేసి ఇక్కడ కాలర్ బోన్ కింద బ్యాటరీ ఇంప్లాంటేషన్, అది జనరల్ అనస్థీషియాలో చేస్తాం. ఈ రెండు కలిపి around four to five hours, కొన్ని ఒక్కొక్క కొన్ని పేషెంట్స్లో సిక్స్ అవర్స్ కూడా సర్జరీ టైం అనేది ఉంటుంది. దీనికి ఓవరాల్గా చూసేస్తే లైక్ పెద్ద హ్యూజ్ రికవరీ పీరియడ్స్ ఏమి ఉండవు. మోస్ట్ ఆఫ్ the patients తర్వాత రోజు కానీ ఆ తర్వాత విత్ ఇన్ టూ డేస్లో కానీ మేము డిశ్చార్జ్ చేసేస్తాం. సో ఎందుకంటే సర్జరీ వల్ల పెద్ద పెయిన్ ఏమి ఉండదు, ఎందుకంటే ఆ ఇన్సిజన్స్ అన్ని అనేవి చాలా చిన్నవి ఉంటాయి. ఆ తర్వాత పెద్ద హోల్ ఆ కట్స్ అనేవి స్కిన్లో వచ్చే చాలా స్మాల్ కట్స్ కాబట్టి, ప్లస్ ఎక్కడ కూడా ఏమి మజిల్ మూవ్మెంట్ కానీ ఇలాంటివి ఏమి ఉండవు కాబట్టి మనకి పేషెంట్ చాలా ఫాస్ట్గా రికవర్ అయిపోతారు. వెంటనే డిశ్చార్జ్ చేస్తాం. ఆ తర్వాత సెకండ్ డే కల్లా ప్రోగ్రామింగ్ అవి దాన్ని చేస్తాం. ఆ బ్యాటరీని ప్రోగ్రామింగ్, ఎంత కరెంట్ మనకి పాస్ అవ్వాలి, ఎంత టైం పీరియడ్లో పాస్ అవ్వాలి, ఇవన్నీ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ the ప్రోగ్రామింగ్కి ఇవి అవసరం, అంటే అది చేస్తాం దాన్ని.
సార్, అయితే ఇలాంటి ఒక చికిత్స అంటే మీరు చెప్పినంత చాలా టెక్నాలజికల్గా ఉంది అండ్ ఇప్పుడు రీసెంట్ అడ్వాన్స్మెంట్స్లో ఇది ఒకటి చెప్పొచ్చు. ఇలాంటి ట్రీట్మెంట్స్కి సాధారణంగా ఎంత ఖర్చు అవుతుంది? ప్రైవేట్లో ఒక చికిత్సని ఇలా పొందాలి అంటే సాధారణ వ్యక్తులు అంటే మధ్యతరగతి వాళ్ళు ఎఫోర్డ్ చేయగలరు అసలు?
సో ఇవన్నీ బాగా ఎక్స్పెన్సివ్ మనకి. ఒక్కొక్కటి వచ్చేసేసి ఆల్మోస్ట్ ఎనీవేర్ డిఫరెంట్ కాంపోనెంట్స్ అన్నీ మనం యాడ్ చేసేస్తే in a range of nine lakhs నుంచి ఫిఫ్టీన్ ల్యాక్స్ రేంజ్లో డిఫరెంట్ డిఫరెంట్ కాంపోనెంట్స్ ఒక్కొక్క పేషెంట్ అవసరాన్ని బట్టి మనకి అవైలబుల్ ఉన్నాయి. Thank you.
So ఇలాంటి సమస్యతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి చికిత్స అందాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Yeah thank you. నమస్కారం.
సో ఇది ఏదైతే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్స్ అని మనం మాట్లాడుతున్నామో, కదలికల్లో ఇబ్బందులు ఉన్న వాళ్ళకంటే అబ్నార్మల్ కదలికలు ఉండొచ్చు లేదా అసలు మూమెంట్ లేకపోవచ్చు. ఇలాంటి వాళ్ళకి బ్రెయిన్ లోపల ఎలక్ట్రోడ్స్ని అమర్చడం ద్వారా చేసిన ఒక రకమైన చికిత్స ఇది. వాళ్ళ జీవితంలో పూర్వం ఎలా ఉండే వాళ్ళు ఒక నార్మల్ లైఫ్ ఎలా లీడ్ చేయొచ్చు, అలాంటి ఒక లైఫ్ని లీడ్ చేయడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరీ ముఖ్యంగా తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద దీన్ని ఉచితంగానే చేస్తున్నట్టు చెప్తున్నారు doctor Vamsikrishna. Camera person KV రావుతో రమ్య, ETV news, Hyderabad.